Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ కూడా ఈ వాక్యాలను అందరికీ ఫార్వర్డ్ చేయండి, మర్చిపోమాకండి. దేవుడి పని చేయండి. ఉదయకాలమందు ఒక్క ఐదు నిమిషాలు అందరికీ ఫార్వర్డ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మెసేజ్ పెట్టండి, మీరు ఏ విధమైన మేలు పొందుతున్నారు ఆ వర్తమానం ద్వారా. అలాగే లైక్ బటన్ నొక్కండి. ఇవన్నీ కూడా సేవలో ఆ దేవుని సేవను ముందుకు తీసుకెళ్ళడానికి మీరు సహకరించమని, సహకరిస్తున్నందుకై ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనము, నీ సూర్యుడు ఇంకనూ అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. ప్రతి మనుష్యునికి ప్రకృతి సంబంధించిన సూర్యుడు వెలుగునిస్తాడు. ప్రతిరోజు సూర్యోదయం సూర్యాస్తమయము కలుగుతూనే ఉంటుంది. ఐశ్వర్యవంతుడికైనా పేదవాడికైనా, విద్యావంతుడికైనా పామరుడికైనా, ఆ మతోన్మాదం కలిగిన వారికైనా, అంటే ఆ మతం మీద అభిమానం ఉన్న వారికైనా, కులగజ్జ ఉన్నవారికైనా ఈ చీకటి వెలుగులు పోరాటం తప్పదు. దీనికి కారణం చీకటిలో ప్రకాశిస్తున్న వెలుగును చీకటి గుర్తించలేకపోవడమే. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం ఉంటుంది కదా, కొన్నాళ్ళు సంతోషం ఉంటుంది, కొన్నాళ్ళు దుఃఖం, కొన్నాళ్ళు ఆరోగ్యం, కొన్నాళ్ళు అనారోగ్యం, కొన్నాళ్ళు డబ్బు, కొన్నాళ్ళు దరిద్రత. ఇలా సాగిపోతుంది మానవ జీవితం మనుగడ. అయితే యేసుని నమ్మిన వాళ్ళు కూడా ఇలాగే ఉండడం శోచనీయం. యేసు ఈ చీకటి లోకానికి నిజమైన వెలుగు. యేసుని నమ్మిన వారు కూడా వెలుగయ్యున్నారని యేసయ్యే చెప్పారు. కనుక వెలుగయ్యున్న దేవుని బిడలు కూడా ఈ చీకటి వెలుగులు పోరాటములు, అంటే కొన్నాళ్ళు సంతోషం, కొన్నాళ్ళు దుఃఖం, కొన్నాళ్ళు ఆరోగ్యం, కొన్నాళ్ళు అనారోగ్యం, కొన్నాళ్ళు ఐశ్వర్యం, కొన్నాళ్ళు దరిద్రత. ఈ క్రైస్తవులు కూడా ఈ పోరాటంలో చిక్కుకొని ఉండటం దేవుని చిత్తము కాదు. దేవుని బిడలు మనుషులకు వెలుగిచ్చడానికి ప్రకాశించకుండా కొంచెము కిందో మంచము కిందో దీపాన్ని పెట్టి ఆర్పకూడదు. క్రైస్తవులు అంటే వెలిగించబడాలి, ఇతరులకి వెలుగుకరంగా ఉండాలి. సత్క్రియలు మీ వెలుగు ప్రకాశించాలి, సత్క్రియలనే మీ వెలుగు ప్రకాశించాలి అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉంది. వెలుగయ్యున్న దేవుని పిల్లలు ఎందుకు ఆరిపోతున్నారు?
ఒకటి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా వ్యర్థమైన వాదనలకు దిగుతున్నారు. ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మంచిగా దేవుని స్తుతించాలి. కానీ ఒకరితో ఒకరు ఆర్గ్యుమెంట్లు పెట్టుకోవటం. రెండోది, ఎందుకు ఆరిపోతున్నారు? సహోదరులను ద్వేషించుట వలన. ఒకటో యోహాను రెండో అధ్యాయము పదకొండో వచనం, నీ ప్రక్కవారిని ఆ మీరు ద్వేషించుట వలన. మూడోది, సత్క్రియలు చేయనందున. మంచి కార్యాలు చేయాలి, ప్రక్కవారిని ద్వేషించకూడదు, ప్రేమించాలి. నీ ప్రక్కవారు ఎవరైనా కావచ్చు. నా కులస్తుల్నే ప్రేమిస్తా, నా క్రైస్తవుల్నే ప్రేమిస్తా అంటే దేవునికి ఇష్టం కాదు. నీ ప్రక్కవారు ఎవరు? హిందువులా ప్రేమించాలి. ఈరోజు మనుషులు మతాన్ని చూస్తున్నారు చాలా మంది. మతాన్ని చూడమాకండి, అతని మనిషిగా చూడండి. అతను మనిషా కాదా అది చూడడం తప్ప, అతను క్రైస్తవుడైతే నేను ప్రేమిస్తా, భోజనం పెడతా. అతను హిందువు అయితే నేను ప్రేమించను, అతను ముస్లిం అయితే నేను ప్రేమించను. ఈ మతమేక అసలు ఏసైని కూడా సిలువేసింది. మతం అంటే అసలు ఏసైకి అస్సలు ఇష్టం ఉండదు. యూదులు ఆ మత పిచ్చితోనే ఏసైని సిలువేశారు. కనుక ఈ ఉదయకాలం మందు మనం వెలుగుగా ఉండలేకపోవడానికి, వెలిగించకుండా ఉండలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? తోటి వ్యక్తిని ప్రేమించలేకపోతున్నాం. నేను అడుగుతున్నా, నేను జ్ఞాపకం చేస్తున్నా, నీ తోటి వ్యక్తి ఆ క్రైస్తవుడా అని అడగమాకండి, హిందువా అని అడగమాకండి, ముస్లిమా అని అడగమాకండి, బౌద్ధుడా అని అడగమాకండి, సిక్కు మతస్థుడా అని అడగమాకండి, జైన మతస్థుడా అని అడగమాకండి. అతను నీ ప్రక్కన ఒక వ్యక్తి, సాటి వ్యక్తి, అతన్ని ప్రేమించాలి. ఈ ప్రేమ లేకే చాలా మంది ఈ రోజున ఆ దేవుని సన్నిధిలో వెలుగు లేక ఆరిపోతున్నారు. వెలుగయ్యున్న దేవుని నమ్ముకున్న వారికి సూర్య అస్తమయం లేదు. ఎప్పుడూ కూడా నీతిసూర్యుడైన యేసయ్య వారి మీద ప్రకాశిస్తూనే ఉంటాడు. కొన్నాళ్ళు దీవెనకరంగాను, కొన్నాళ్ళు శాపముగాను, కొన్నాళ్ళు జయ జీవితం కలిగిన వాళ్ళుగాను, కొన్నాళ్ళు వెనకబో వెనకబడిపోయిన వారుగాను. కనుక మన నీతిసూర్యుడైన యేసయ్య అలా ఉండడం సహించలేడు. గత కాలమంతా మీ జీవితంలో అలా జరిగిందేమో, కానీ ఇక అలా జరగనివ్వనని ఆయన వాగ్దానం చేస్తున్నారు ఈ ఉదయకాలమందు. అయితే మీరు పైన చెప్పబడిన మూడు కార్యాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి ఆ మూడు విషయాలు? నెంబర్ వన్, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు చేస్తున్న ప్రతి దానికి దేవుని మహిమకరంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. రెండోది, సహోదరులను ద్వేషించమాకండి. మీ ప్రక్క వారు ఎవరైనా కానీ వాళ్ళు మనుషులు అని వాళ్ళని ఆ మానవులుగా ప్రేమించండి. మతాన్ని బట్టో, నా కులస్తుడో, లేదా డబ్బున్నోడో, అలా చదువుకున్నోడో, అన్న అలా ప్రేమిస్తే అది దేవునికి ఇష్టమైనది కాదు. స్థితిని చూసి ప్రేమించమాకండి, మనిషిగా ప్రేమించండి. సత్క్రియలు చేయనందున సమాజంలో మంచి కార్యాలు చేయాలి, మంచి కార్యాలు చేయాలి. నువ్వు ధనవంతుడివే అవసరం లేదు మంచి కార్యాలు చేయడానికి. పేదవారమైనా కానీ, పేదవారమైనా ఎవరైనా వృద్ధులు ఉన్నారు, రోడ్డు దాటాలి, వాళ్ళు రోడ్డు దాటించడం అనే దానికి డబ్బున్నోళ్ళే అవసరం లేదే, డబ్బున్నోళ్ళు అవసరం లేదే, వాళ్ళకి మనం రోడ్డు దాటించవచ్చే. ఎవరైనా ఆపదలు ఉన్నారు, డబ్బులు లేని చాలా ఉంటాయి మంచి కార్యాలు జరిగించడానికి. మనం వెళుతుంటే ఎవరైనా పడిపోయారు, వాళ్ళని లేపకుండా నాకు టైం అవుతుంది, నేను చర్చికి వెళ్ళాలి అని వెళ్ళిపోతే ఇక్కడికి వచ్చి పాటలు పాడినా, లేదా నేను టైం అయిపోతుందని వచ్చి వాక్యం చెప్పినా ఆ వాక్యం ప్రభు మెచ్చడు. పడిపోయారు ఎవరో, లేవనెత్తాలి, ఐదు నిమిషాలు లేట్ అవుద్ది. మనుషుల్ని నేమైనా అనుకోవచ్చు, కానీ దేవుడు నీకు మార్కులు ఇస్తాడు కదా. కనుక ఇవి సత్క్రియలు చేయనందున మంచి కార్యాలు చేయాలి. అప్పుడు మనం ఏమవుతామంటే, నీ సూర్యుడు ఇంకనూ అస్తమించడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగున మరి ఉందామా? దేవుని సన్నిధిలో మంచి కార్యాలు చేస్తూ ఉందామా? ప్రక్క వారిని ప్రేమిస్తూ ఉందామా? దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారికి ఉందామా? ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామముకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ముందు చాలా చక్కటి విషయాలు మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు మాకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచి, తోటి వ్యక్తుల్ని ప్రేమించేవారి గురించి, మంచి కార్యాలు చేసేవారి గురించి, ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉంచి ప్రభువా మీ కొందనాలు, మీ దీవెన, ఆ ఆశీర్వాదం పొంది మా సూర్యుడు ఇంకను ప్రభువా ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా నాయన మరి అస్తమించకుండా ప్రభువా మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు అనేకులకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉంచి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా, రక్షణ పొందిన దినాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి మీ నామం మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములు అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.